శ్రీనివాస్ గారు ఇప్పుడు మనకి ఎంతో అద్భుతమైనటువంటి ఆత్మజ్ఞానాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారు. వారి యొక్క అనుభవాలు మనతో పంచుకుంటారు. శ్రీనివాస్ గారు, మీరు ఎప్పటి నుంచి ధ్యానంలోకి వచ్చారు? మీ అనుభవాలు ఏంటి? మీరు ఇక్కడ ఈ స్పిరిచువల్ సొసైటీకి ఇదివరకు వచ్చారా, ఇదే రావటమా? ఇవన్నీ తెలియచేయండి.
ఆత్మబంధువులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ముందుగా గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు శ్రీనివాస్ అండి. మాది చిత్రాడ, పిఠాపురం మండలం, కాకినాడ జిల్లా. 2009లో నాకు ధ్యానం పరిచయం అయిందండి. మా బామ్మర్ది గారి ద్వారా ధ్యానం పరిచయం అయింది. అదే రోజు ధ్యానం అనే మాట వినబడిందండి, నాకు నచ్చి వినబడిందండి. 2009 అక్టోబర్ 28న కాకినాడ స్వర్ణ మేడం గారు, అడబాల శ్రీనివాస్ గారు దంపతులు పిరమిడ్ ప్రాణ ప్రతిష్టకు వచ్చారు గురువు గారు. మేము ఆ టైంలో వెళ్ళలేకపోయాం పిరమిడ్ ఓపెనింగ్కి. ఆ సాయంకాలం Kakinada Gandhinagar municipal high school గ్రౌండ్లో ఆయన మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగిందండి, పత్రిజీ గారి మీటింగ్. ఆ మీటింగ్ అటెండ్ అయ్యామండి. వెళ్ళి వెంటనే గురువుగారు ధ్యానంలో కూర్చోబెట్టి ఫ్లూటు సంగీతాన్ని ఇచ్చారండి. తర్వాత శాకాహారం గురించి కట్టే విధంగా చెప్పారు. అంతా బాగానే ఉంది. తర్వాత మీటింగ్ అయిపోయాక ఒక్కొక్కరు సెకండ్ తీసుకుని బయటికి వెళ్తున్నారు. నేను కూడా ముందుగా వెళ్ళిపోదామని తపంతో, నేను అప్పుడు ఆటో నడిపేవాడినండి. ముందుగా వెళ్ళిపోదామని తపంతో వాళ్ళతో పాటు నేను వెళ్తే నాకు సెకండ్ ఇవ్వలేదండి. ఆయన చూశారు, అయినా సరే ఇవ్వలేదు. ఇదేంటి నాకు నన్ను పక్కకి నెట్టేస్తున్నారు ఈయన అనిపించింది నాకు మనసులో. మళ్ళీ రెండోసారి ట్రై చేశాను, నన్ను చూడలేదేమని. అయినా సరే ఆయన కావాలని సెకండ్ ఇవ్వలేదు. నాకు కోపం వచ్చింది. నాకు ఇంకా ఖాళీగా ఉన్న వెనక్కి తిరిగి చూస్తే చైర్లు ఎవరు లేరు, ఒక మనిషి కూడా లేరు. అలాగా వెళ్ళిపోతున్నానండి. తర్వాత కూర్చున్నాను. అక్కడికే మా బామ్మర్ది గారి ఫ్యామిలీ అలా పిల్లోని తీసుకుని వచ్చారండి, మా చెల్లమ్మ బామ్మర్దిని. అన్నయ్య గారు అదేంటి రండి సార్ సెకండ్ తీసుకోండి అంటే, రానమ్మా ఆయన నాకు చెయ్యి ఇస్తలేదు, సెకండ్ ఇస్తలేదండి అంటే, సరే ఇస్తారు తీసుకోండి అని ఆయన సెకండ్ ఇచ్చారండి. కళ్ళలో కలిపెట్టి చూశారు. తర్వాత అదే రోజు నామకరణం చేశారండి వాళ్ళ అబ్బాయికి, సత్యప్రబోధని. తర్వాత మన ప్రతి ఫస్ట్కి అక్కడ క్లాస్ జరుగుతుందండి, స్వర్ణ మేడం పిరమిడ్ దగ్గర, విశ్వకాంతి పిరమిడ్లో ప్రతి నెల ఫస్ట్కి జరుగుద్దండి. అక్కడికి మాస్టర్స్ని తీసుకెళ్ళడం, ఆటోలో చుట్టుపక్కల వాళ్ళందరినీ తీసుకెళ్ళడం, ఇవన్నీ చేసేవాడిని. అలా కొంతకాలం జరిగిందండి. నేను కాలేజీ బస్సులో డ్రైవర్గా జాయిన్ అయ్యాను. నేను ఓన్లీ ఆటోయే కాకుండా పెద్ద బస్సులు కూడా నడుపుతానండి. చాలా కష్టపడి క్లీనర్ చేసి డ్రైవింగ్ అయ్యాను, డ్రైవర్ని అయ్యానండి నేను. అక్కడ 4 సంవత్సరాల పాటు ఆ కాలేజీలో, ప్రగతి ఇంజనీరింగ్ కాలేజీలో డ్రైవరు ఉద్యోగం చేశానండి. తర్వాత అక్కడ పిల్లలకి, అక్కడ ప్రిన్సిపాల్స్ గారికి, స్టూడెంట్స్కి, డ్రైవర్లకి 100 మంది డ్రైవర్లు ఒక ఆయన మారాడండి.
మారీష్ గారని ఆయన ఏలేశ్వరం, ఒక ఆయన శాకాహారిగా మారాడు. అదే నాకు చాలా సంతోషం వచ్చింది. తర్వాత నాకు ఆ కాలేజీలో ఉండాలనిపించలేదండి, బయటకు వచ్చేయాలనిపిస్తుంది. మన మూమెంట్లో క్లాసులు పెరిగాయి, శాకాహార ర్యాలీలు పెరిగాయి. నేనేంటి ఇందులో ఉండిపోయాను, బందీని అయిపోయాను, ఎప్పుడు బయటికి వెళ్దామని అనుకున్నానండి. 2019లో 19వ తారీఖుని డిసెంబర్ నెలలో అద్భుతమైన మార్పు జరిగిందండి నాకు. ఏంటంటే అండి, మంచి జరిగినా చెడు జరిగినా అది మన ఎంపిక అండి, మన మంచి కోసమే. నైట్ 7 గంటలకి బస్సు వస్తుంటే అంత దూరాన్ని ఇద్దరు బైక్ మీద వస్తా వస్తా అంత దూరాన్ని గమనించానండి. చాలా ఎరుకుతూనే ఉంటానండి నేను డ్రైవింగ్లో. సార్ ఏం చెప్పారు, ఎప్పుడు ఎరుకుతూ ఉండమన్నారండి. మనం ఏ పని చేసినా ఎరుకుతోటే ఉండమని చెప్పారండి. అంత దూరంలో గమనించి బస్సు ఆపేసానండి. ఆయన ఆగలేదు, వచ్చి గుద్దేశాడండి. ఇద్దరు మంచి మత్తులో ఉన్నారు. ఒక ఆయన 4 రోజులుండి వెళ్ళిపోయాడండి. ఆయన బాడీ వికెట్ చేసాడు. తర్వాత నేను 2 సంవత్సరాలు కోర్టుకు తిరగవలసి వచ్చిందండి. కోర్టులో కూడా అడిగారండి, మేడం జడ్జి గారండి, నువ్వేమన్నా తప్పు చేసావా అడిగితే నేనే తప్పు చేయలేదండి అన్నాను. మామూలుగా తిరిగాను, అందరు మాస్టర్లు నాకు సపోర్ట్ చేశారండి. అప్పటి నుంచి నాకు మార్పు మొదలైందండి. అక్కడి నుంచి నేను తిరగడం మొదలెట్టానండి. మన ఏ సెంటర్ 6 నెలలు డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేస్తారండి, ఏ వాహనం నడపకుండా. అలా ఖాళీగా ఉండి మొత్తం మన సెంటర్స్ ఏవైతే ఉన్నాయని తిరిగి లోపల 6 నెలలు పూర్తయిందండి. వాళ్ళు ఫోన్ చేశారండి కాలేజీ వాళ్ళు, వస్తావా అంటే రానండి, నేను మా సంస్థలోనే ఏదో వాహనం తీసుకుని నడుపుకుంటాను అని చెప్పడం జరిగిందండి. 2020లో శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ మెగాక్షేత్రం ఉంది కదండి, అక్కడ సార్ ఫస్ట్ ఉగాది ధ్యాన యజ్ఞం ప్రకటించారు కదండి. అక్కడ ఎలగపూడి లక్ష్మణరావు గారు వ్యాన్ అప్ చెప్పారండి నాకు. ఆ వ్యాను తీసుకెళ్ళడం, రాజమండ్రి వెళ్ళిపోవడం, అక్కడ టౌన్కి ఏదైతే దగ్గర ఉందండి టౌన్ నుంచి తెచ్చుకోవాలి మన ఏ వస్తువు అయినా. లోపలికి ఉంటుంది కదండి పేరవరం, ఏ బోల్ట్ కావాలన్నా వైర్ కావాలన్నా అక్కడికి వెళ్ళిపోయి తెచ్చుకోవడం అండి. పలివేల సీని గారికి నాకు అదే పని అండి. మూడో వీధి అండి, సాయంకాలం 3 అయిపోయేది, భోజనం ఉండేది కాదు. ఏప్రిల్ నెలన్న మంచి ఎండ. లక్ష్మణరావు గారు ప్లాన్ ఇచ్చేవారండి. ఫస్ట్ సంవత్సరం కదండి, పందిళ్ళు అయ్యి వేసేవారండి. క్యాప్ ఒకటి పెట్టుకుని తోడు ఒకటి పెట్టుకుని కొలుసుకుంటా ఆయన డైరెక్షన్ ఇస్తే చేసేవారండి. నాకు టైంకి తినాలంటే ఎక్కడ పడితే అక్కడ తినం కదండి మనం. ఫుడ్ ఏయో తీసుకునేవాళ్ళు, చెరుకు రసం అవి ఇవి తీసుకునే వాళ్ళు. ఎండకి వీటెక్కిపోయాను వ్యాన్లో పెట్టుకుంటే. సార్ గురించి నేను కొంచెం అనుకున్నానండి, సార్ ఏంటి మంచి ఎండలో పెట్టారు, చాలామంది కష్టపడుతున్నారు, టైంకి భోజనం ఉండటం లేదు అనుకున్నానండి. యజ్ఞం మొదలైందండి. రెండో రోజు అయ్యింది. పలివేల సీని గారు సార్ని కలిసారా అని అడిగారండి నన్ను. ఆయన చూడండి చిత్రం, నేను సార్ని కలవటి నేను వెళ్ళకపోతే ఆయనకి లెక్కేటి అనుకున్నానండి మనసులో. అలాగే లోపలికి వెళ్ళేసరికి ఒకే ఒక ఆయన తల దగ్గరకు వచ్చి అలా నూరుతున్నారు, తల ఒత్తుతున్నాడు. అటు సైడ్కి గోడ వైపు తిరిగి పడుకున్నారు ఆయన. నేను కూడా వెళ్ళి కాలు పట్టుకుని ఒత్తుతున్నానండి. అటు తిరుగున్న ఆయన ఆయన కాస్త తిరిగి, ఏమయ్యా నన్ను తిట్టుకుంటున్నారు కదా అని ఆయన్ని అడిగినట్టు అడిగి, ఇన్ని నిన్నేరా నేను అంటున్నాను, నీకే రే డైలాగ్ అన్నట్టు నాకు అది చూస్తున్నారండి.
<laughs> <laughs> <laughs>
చాలా మన గురువు చాలా సాధారణమైన గురువు కాదు అనుకున్నానండి.
ఆ! చాలా. <chuckles>
అర్థమైందండి అప్పుడు సినిమా. తర్వాత 2014లో మన పిరమిడ్ పార్టీ తరపున నామినేషన్ వేయడం జరిగిందండి పిఠాపురం నుంచి. సార్ చేతుల మీదుగా బీఫాము అందించారండి నాకు. మొత్తం ఎమ్మెల్యేలకి ఎంపీలకి పిరమిడ్ పార్టీ తరపున నిడదవోలులో అందించడం జరిగిందండి. అప్పుడు 2009లో మా బామ్మర్ది వేసారండి. ఆయన ఉంగరం తాకట్లు పెట్టుకుని వేసుకున్నాడు ఆ రోజు 5,000, నాకు 10,000.
హుహు.
అయినా సరే నేను రెడీ అయ్యానండి. ఆటో నడిపేవాడిని. మా బామ్మర్దికి ఎలాగా నేను సేవ చేశానండి ఆ రోజు పార్టీలోని. ఎమ్మెల్యే గారు స్పీకర్ పట్టుకుని మాట్లాడేవాడు, నేనేమో ఆటో తోలేవాడిని. మా మావయ్య గారు పాంప్లెట్లు పంచేవారంటే నవ్వారండి అందరూ. అప్పుడు అన్నారండి, సార్ నువ్వు రథసారథవయ్యా అన్నారండి.
<chuckles>
అది ఈరోజు నాకు సారు ముందు చూపుతో చెప్పారు. ఆ రోజు అర్థం కాలేదండి, ఈరోజు అర్థమవుతుంది. ఈరోజు నేను PMC channel executive డైరెక్టర్గా పనిచేస్తున్నారు బండి శ్రీనివాస్ గారిని ఎక్కించుకుని మొత్తం ఈస్ట్ వెస్ట్ మొత్తం అంతా తిప్పుతున్నానండి నేను. మొన్న తిరుపతి ధ్యానం మహాయజ్ఞానికి కూడా నాకు అవకాశం వచ్చిందండి. 40 రోజులు మేక వెంకటేశ్వరరావు గారి ద్వారా. అదే మొత్తం ప్రతి సెంటర్కి వెళ్ళి మొత్తం ర్యాలీలు, అక్కడున్న అనుభవాలు, సెంటర్లో మేము ఎంతో ఎనర్జీని తీసుకోవడం. మన ఇంటికాడ కూర్చున్న ఎనర్జీ రాదండి. ఎనర్జీ పాయింట్ అండి పిరమిడ్. రీఛార్జ్ అయిపోయేవాళ్ళు అండి పొద్దునకి, సెల్ రీఛార్జ్ అయిపోయినట్టు పొద్దునకి యాక్టివ్గా లేచి వర్క్లోకి దిగిపోయేవాళ్ళు అండి. అదే మాదిరిగా ఇప్పుడు మళ్ళీ కబురు వచ్చిందండి PMC తరపున తిరగాలంటే. ఓకే సార్, నేను దేనికైనా రెడీయే, నా ఇంటికాడ కన్నా నేను దృష్టి పెట్టను, కానీ PMC channel కన్నా, ధ్యాన ప్రచారానికన్నా, శాఖ ర్యాలీల కన్నా సరే నేను రెడీ అండి. నేను దాని గురించి వచ్చాను, ఈ భూమి మీదకి నేను చేయవలసిన పని అని తెలుసుకున్నానండి. ఈ పత్రిజీ గారు ఎంతో మంచి మార్గం చూపించారండి మనకి. ఆయనతో సాంగత్యం ఇంతవరకు మనకు జరిగింది. ఫిజికల్గా ఎన్నో జన్మలు మనం ధ్యానం చేసి మన కర్మలు దగ్ధం చేసుకుంటేనే కానీ అంత మంచి గురువు దొరకరండి. ఇది పూర్వజన్మ సుకృతం అండి. అందుకే నాకు నమ్మకం కలిగిందండి బాగానే పత్రిజీ గారి గురించి. PMC channel చూడండి. అందరికీ ధన్యవాదాలు.
మీరిప్పుడే వచ్చారు కదా ఈ అకాడమీకి.
అవును సార్,
ఇక్కడ మీకు ఎలా ఉంది వాతావరణం కానీ, పిరమిడ్ కానీ అన్నీ ఏమనిపిస్తున్నాయి?
అద్భుతం అండి. పిరమిడ్ ఎనర్జీ అద్భుతం అండి. వచ్చిన వెంటనే నేను పిరమిడ్లోకి వెళ్ళిపోయాను.
<chuckles>
నా సొంత ఇల్లు అండి పిరమిడ్.
హ్మ్.
పత్రిజీ గారు చెప్పారు కదండి, పిరమిడ్ ఆశ్రమాలు వస్తాయి అని.
హ్మ్.
అది నాకు గుర్తుందండి. వెంటనే పిరమిడ్లోకి వెళ్ళి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నానండి. నేను ఇంటి దగ్గర చేసే పని ఏంటంటే, ప్రతి మొక్కలకి సంరక్షిస్తానండి. ఇంత వేప చెట్టు ఉందండి మా ఇంటి దగ్గర, చిన్న మొక్క వేస్తే ప్రతి మొక్కలోనే కూడా దైవాన్ని చూస్తానండి. అలాగే జీవులు, మూగ జీవుల పట్ల నాకు చిన్నప్పటి నుంచి ఎంతో మమకారం అండి, ఇష్టం.
ఇష్టం.
వాటితో ఆడుకునేవాడిని అండి. మాది పక్కన నేటివ్ ప్లేస్ ఏంటంటే అసలూరు అన్నవరం దగ్గర పెద్ద శృంగవరం అని ఉండేదండి. అక్కడ ఏ మూఢనమ్మకాలు ఉంటాయి కదండి. మా తాతయ్య గారు పెద్ద పెద్ద కోళ్ళని కర్ర కట్టి తలకిందులు కానీ భుజం మీద పెట్టేవాడండి. ఆ టైంలో మొయ్యలేక మొయ్యలేక మోసుకెళ్ళాను అనుకుని బాధపడతాను. ఎంతో అభిమానంగా చూసుకునేవాడిని. అమ్మ కోళ్ళని దూడలు అంటే మహా అభిమానం అండి. అక్కడికి వెళ్ళాక పట్టుకోమనేవాడు పీకి కళ్ళ నీళ్ళు వచ్చేసేయండి.
వచ్చేస్తా.
ఆ తేలు కనపడినా వదిలేసేవాడిని అండి. నేను చంపేవాడిని కాదు. ఎవరైనా చంపుతుంటే కళ్ళు మూసుకునేవాడిని అండి.
అవును.
ఇలా చేత్తో పట్టుకుని పక్కకు తిరిగి చూస్తుంటే నేను కళ్ళు సరిగ్గా పట్టు, బాగా చిన్నతనం అండి, ఏం ఎదిరింతండి తాతయ్య గారిని, అలా ఉండేదండి.
<laughs> పెద్దవాళ్ళు చెప్తే చేయాలేమో అనుకుంటారు, తెలియదు కదా వాళ్ళకి, ఆత్మజ్ఞానం లేదు, ఎలా ఉండాలో తెలియదు జీవులు.
మహా భయం అండి. అదండి. ఇలాగా ఏదో మూఢనమ్మకాలు, అమ్మవారికి నైవేద్యం పెట్టాలి, ఆ చెట్టుకాడ ఇలా చెయ్యాలన్నది బాగా నమ్మకం అండి. నాటుకుపోయిందండి వాళ్ళకి బాగానే.
చాలా బాగున్నాయి శ్రీనివాస్ గారు మీ అనుభవాలు, చాలా సంతోషం. చూసారా ఫ్రెండ్స్, మరి ఎంతో అద్భుతమైన మాస్టర్స్, దానికి చదువుతో సంబంధం లేదు అసలు. రమణ మహర్షి ఏం చదివారు, రామకృష్ణ పరమహంస ఏం చదివారు, అయినా కూడా వాళ్ళు ఏదైనా సృష్టించగలిగే స్థితిలో ఉన్నారు కదా. అలాగే చదువు, మామూలు చదువు లేకపోయినప్పటికీ ప్రతి ఒక్కరు కూడా ఎవరైనా ముక్కున్న ప్రతి వాడికి ధ్యానం చేయడానికి అర్హత ఉంది అనేవారు పత్రి సార్. అందుకని ప్రతి మానవుడికి ధ్యానం చేసే అర్హత ఉంది. వాళ్ళు పాత్రత కూడా పొందాలి. పాత్రత అంటే ఈ శరీర శుద్ధి చేసుకోవాలి, శరీరంలో మన కామక్రోధ మోహమద మాత్సర్యాదులన్నింటినీ తొలగించుకోవాలి. అలాంటప్పుడు మనం అర్హత పాత్రత సంపాదించినట్లే.